Back to my channel. నిన్నటి క్లాస్లో మనము ప్రాబ్లం నెంబర్ 11కి వరకు చేసుకున్నాం కదండి. సెకండ్ చాప్టర్ Mathematical Induction నుండి ఇది ప్రాబ్లం నెంబర్ 12. ఏమి ఇచ్చారు? మనం ఇచ్చిన దాన్ని ఏమనుకుంటామండి? ఎప్పుడు పి ఆఫ్ ఎన్ అనేసి అనుకుంటున్నాం. Let P of n be the given statement. ఇచ్చిన దాన్ని మనము పి ఆఫ్ ఎన్ అనేసి రాసుకుంటున్నాం. P of n is equal 3 into 5 to the power of 2n plus 1 plus 2 into 3n plus 1 is divisible by ఏమంటున్నారు? డివిజబుల్ బై 17 అనే నెంబర్ తోటి డివిజబుల్ బై 17. ఇందులో ఇప్పుడు ఫర్ n is equal 1 substitute చేయాలి కదండి. For n is equal 1, P of 1 is equal 3 into 5 to the power of 2 into 1 plus 1 plus 2 into 3 into 1 plus 1, that is equal 3 into 5 to the power of 2 plus 1 అంటే ఎంత? 3 plus 2 into 3 plus 1 4 is equal 3 into 5 cube అంటే ఎంత అండి? 125 కదా. Plus 2 to the power of 4 అంటే 16. ఇప్పుడు 3 1 3 5 15 6 7 377 plus 16 is equal 491. ఇది 391 అనేది మనకి 17 టేబుల్తో సబ్స్క్రైబ్ అవుతుందా, డివిజబుల్ అవుతుందా లేదా చెక్ చేద్దాం. 391 divided by 17, 17 2 జా 34, 5 17 3 జా 51. 17 టేబుల్లో 17 టేబుల్లో డివిజబుల్ అవుతుంది కాబట్టి 17 ఇంటూ 23 అని రాసుకోవచ్చు కదా. 17 అనేది దేనితోటి మల్టిప్లై ఉంది అని అంటే అది డివిజబుల్ అవుతుంది అనే కదా అర్థం. That implies P of 1 is true for n is equal to ఎక్కడ 1, n is equal 1 దగ్గర ట్రూ అయిపోయింది. Next assume that it is true for n is equal to k. P of k is equal 3 into 5 to the power of 2k plus 1 plus 2 into 3k plus 1 is divisible by 17. That implies 3 into 5 to the power of 2k plus 1 plus 2 into 3k plus 1 is equal divisible కాబట్టి 17 ఉంటే ఏదైనా కాన్స్టెంట్ రాసుకోవచ్చు కదండి, అదే రాసుకున్నాను, అవునా కాదా? అదే రాసేసుకున్నాను. 17 డివిజబుల్ కాబట్టి ఇచ్చిన ఈక్వేషన్ is equal 17 అనే కాన్స్టెంట్ని తీసుకున్నాను. టీ అనేది బిలాంగ్స్ టు ఎన్. ఇప్పుడు ఏమవుతుందంటే we have to prove that, ఇక్కడ దాకా అయిపోయిన తర్వాత మనం ప్రూవ్ చేయాల్సింది రాస్తాం కదా. We have to Prove that it is true for n is equal to k plus 1. Consider, ఏం కన్సిడర్ చేసుకుంటున్నామండి? P of k plus 1 is equal 3 into 5. ఇప్పుడు k ప్లస్లో k plus 1 2 into k plus 1 plus 1 plus 2 into 3 k plus plus 1. ఇప్పుడు ఇది ఏమవుతుంది? 3 into 5 to the power of 2k plus 2 plus 1 plus 2 into 3k plus 3 plus 1. 3 into 5 2k plus 1 into 5 into 2. ఇక్కడ ఇది ఏ విధంగా రాసుకున్నాను అని అంటే ఇక్కడ మనకి 1 1 ఉంది కదండి, ఇక్కడ 1 1 ఉందిగా, ఇక్కడ 1 ఇక్కడ 1 ఉంది కాబట్టి ఆ ఫామ్లో రావడం కోసం 3 into 5 to the power of 2k plus 1 into ఇది ఏ విధంగా రాసుకోవచ్చు అండి? A to the power of m into a to the power of n is equal to a plus m plus n రాసుకోవచ్చు కదా. ఇప్పుడు ఈ విధంగా ఉంది, ఇప్పుడు ఈ విధంగా రాసాం. అంటే 2k plus 1 ఈ విధంగా రావడం కోసం ప్లస్ 1 అటు ఉంచేసి 5 స్క్వేర్ రాసాను. Next 2 into same 3k plus 1 into 2 2 cube ఆ విధంగా రాసుకున్నాం. రాసుకున్న తర్వాత ఇప్పుడు మనకు 5 to the power of 2k plus 1 ఉంది కదండి, దాన్ని మనము ఇది అక్కడే ఉంచేసి ఈ 2ని ఇటు పంపిస్తే ఏమవుతుందండి? ఆ ప్లేస్లో ఇది రాసుకోవచ్చు కదా, ఈ ప్లేస్లో అది రాసుకోవచ్చు కదా. అంటే 17t minus 2 to the power of 3k plus 1 అని రాసుకోవచ్చు కదా. 3 into 5 to the power of 2k plus 1 ప్లేస్లో ఇది ఇటు పంపిస్తే 17t minus 2 to the power of 3k plus 1 అని ఉంటుంది కదా, అది రాసేసుకున్నాను. అంటే 5 స్క్వేర్ అంటే 25. అదేవిధంగా 2 క్యూబ్ అంటే 8, 2 into 3k plus 1. ఇప్పుడు 2 క్యూబ్ అంటే 8, 2 into 3k plus 1, 2k plus 1 is equal 25 into 17t minus 25 into ఒక్కొక్క దాన్ని మల్టిప్లై చేస్తున్నాను. 17 into 25, next 25 into 2 to the power of 3k plus 1 plus 8 into 2 to the power of 3 plus 1 is equal 25 into 17t plus ఈ రెండిట్లో నుంచి 2 to the power of 3k plus 1 common తీయొచ్చు కదా. అంటే 2 to the power of 3k plus 1 common తీస్తే 8 మైనస్ 25 అనేది వస్తుంది. That implies 25 into 17t plus 2 to the power of 3k plus 1. ఈ రెండిట్లో నుంచి 25లో నుంచి 8 సబ్ట్రాక్ట్ చేస్తే 17. బిగ్ నెంబర్ మీద ముందు మైనస్ ఉంది కాబట్టి మైనస్. ఇప్పుడు ఈ రెండిట్లో నుంచి 17 కామన్ తీయొచ్చు కదా. 17 కామన్ తీస్తే 25t minus, ఇక్కడ మైనస్ ఉంది కదా, minus 2 to the power of 3k plus 1. ఇప్పుడు ఒకసారి అబ్జర్వ్ చేస్తే 17 ఇంటూ ఉంది, బ్రాకెట్స్లో ఉంటుంది కాబట్టి ఇచ్చిన ఈ వాల్యూ అనేది 17 తోటి డివిజబుల్ అవుతుంది కదా, అదే రాస్తున్నాను. Therefore pk plus 1 is divisible by 17. Therefore according to mathematical induction, P of n is true for all n belongs to N. మళ్ళీ ఒకసారి ప్రాబ్లం చెక్ చేసుకుంటున్నామండి. ఇచ్చిన ఈక్వేషన్ని పి ఆఫ్ ఎన్ అనుకుంటున్నాము. పి ఆఫ్ ఎన్ ప్లేస్లో ఎన్ is equal 1ని సబ్స్టిట్యూట్ చేస్తే 17 into 20 q into 23 వస్తుంది. పి ఆఫ్ 17 టేబుల్ బ్రాకెట్స్లో ఉంది కాబట్టి 17 అనేది డివిజబుల్ అవుతుంది for all n belongs to 1. అదేవిధంగా అజ్యూమ్ చేసుకుంటున్నాం పి ఆఫ్ కే అనేది కూడా. అజ్యూమ్ చేసుకున్న తర్వాత we have to prove that ఏం చూపించాలి, పీకే ప్లస్ 1 అనేది చూపించాలి. 3 ఇంటూ 2 ఇంటూ కే ప్లస్లో కే ప్లస్ 1 సబ్స్టిట్యూట్ చేసాము. ఇప్పుడు ఈ ఫామ్లో రావడం కోసం ఈ విధంగా రాసుకొని 17ని కామన్ తీసాము. 17ని కామన్ తీసిన తర్వాత 17 బయట ఉంది, ఇంటిలో ఉంది కాబట్టి ఈ స్టేట్మెంట్ అనేది డివిజబుల్ బై 17 అవుతుంది. Please subscribe my channel. Thank you, thank you all.